భీమవరం ప్రజలకు అత్యాధునిక వైద్య పరికరాలతో జేపీ రోడ్లోని నూతనంగా ఆధునీకరించిన భవనంలో Shilpa scanning centre, fetal and women's imaging wing Kapu సంక్షేమ సేన రాష్ట్ర అధ్యక్షులు చేగుండి హరిరామ జోగయ్య, ఉపాధ్యక్షులు మల్లినీడి తిరుమలరావు, పట్నంలోని ప్రముఖ వైద్యులు సమక్షంలో డాక్టర్ సిహెచ్ సత్యనారాయణరావు దంపతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కాపు సంక్షేమ సేన రాష్ట్ర ఉపాధ్యక్షులు, జనసేన పార్టీ ప్రోటోకాల్ చైర్మన్ మల్లినీడి తిరుమలరావు, పట్టణంలోని ప్రముఖ వైద్యులు మధునూరి గోపాలకృష్ణరాజు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా భీమవరం పాలకొల్లులో ప్రజలకు ఎప్పటికప్పుడు అధునాతన పరికరాలను తీసుకొచ్చి అల్ట్రాసౌండ్ స్కానింగ్లో డాక్టర్ సిహెచ్వి సత్యనారాయణరావు అధునాతన సేవలు అందిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. భీమవరంలో శిల్పా స్కానింగ్ సెంటర్ మా పెద్దలు హరిరామ్ జోగయ్య గారు అబ్బాయి ఇక్కడ లేటెస్ట్ టెక్నాలజీతో ఈవేళ ఈ ఫ్లోర్లో ఓపెన్ చేయడం జరిగింది. అంతా కూడా భీమవరం ప్రజలు, చుట్టుపక్కల గ్రామాలు, పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఈ మంచి టెక్నాలజీతో ఈ స్కానింగ్ సెంటర్ పెట్టడం జరిగింది. అందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుని తద్వారా డాక్టర్ గారిని అలాగే శిల్పా స్కానింగ్ సెంటర్ని అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను.
ఈ సందర్భంగా నారాయణరావు గారికి మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన గత 30 సంవత్సరాలుగా భీమవరం మరియు పాలకొల్లు పట్టణ ప్రజలకి చేస్తున్నటువంటి సేవలు అమోఘమైనవి. ఈ అల్ట్రాసౌండ్, ఈ స్కానింగ్ విషయాల్లో ఎప్పటికప్పుడు నూతన వరవడి చేస్తూ కొత్త కొత్త మెషిన్లు కూడా ఆయన డబ్బు కోసం వెరవకుండా కొత్త కొత్త మెషిన్స్ అన్నీ కూడా మన భీమవరం పట్టణానికి తీసుకొచ్చి చుట్టుపక్కల ప్రజలకి ఎంతో సేవలు అందిస్తూ అత్యాధునిక సేవలు కూడా ఆయన అందిస్తున్నారు. వారు మరిన్ని సంవత్సరాలు ఈ విధంగా ఈ ప్రజలందరికీ సేవ చేయాలని ఆ శ్రీ వెంకటేశ్వరుని కోరుకుంటూ వారికి శుభాశీస్సులు అందజేస్తూ అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను.
చాలా thanks అండి.